హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 212వ నామం, 4 అక్షరాల నామం మహారూప. పారాయణ చేసుకునేవాళ్ళు ఓం శ్రీ మహారూపాయై నమః అని చెప్పుకోవాలి. నిన్నటిదాకా వనదుర్గా మాలా విశేషాన్ని పరిశీలించుకుంటూ శ్రీ విద్యా పరదేవత మనోన్మణి దేవతని ఇప్పటిదాకా ఆవిష్కరించుకున్నాం. ఇక ఇక్కడ నుంచి వరుసగా 14 నామాలు వస్తాయి. ఈ 14 నామాలు కూడా దుర్గా సప్తశతి అని చెప్పబడుతున్న దాంట్లో నుంచి ఉన్నటువంటి మూలామంత్ర విశేషాలు 13 అధ్యాయాలలో ఉండే 13 శక్తులు చెప్పి ఇంకొక 14 నామాలు అంటే 212వ నామం నుంచి 225వ నామం వరకు చెప్తారు. వరుసగా మహారూప నుంచి మహాయోగీశ్వరేశ్వరి అని చెప్పి చెప్తారు. ఇది ఒక రహస్యం. వనదుర్గా మాలా మంత్ర విశేషాలు ఇలా మంత్ర విద్య ఫలానా నామాలతో ఉన్నదా అంటానికి ప్రమాణం ఏంటి? అక్కడ స్పష్టంగా చెప్పారా? కొన్ని చోట్లయితే బీజాక్షరాలు ఉంటున్నాయి, కొన్ని చోట్ల బీజాక్షరాలు కనబడట్లేదు. మరి ఎలా చెప్పారు? ఏదో తోచినట్టు చెప్పామా అంటే ఉపాసకులకి, సిద్ధి పొందిన వారికి ఫలానా నామంలో ఫలానా మంత్రం ఉందనేది అర్థమవుతుంది. మొదటి నుంచి నేను చెప్తూనే ఉన్నా, లలితా సహస్రనామం కాదు, ఇది లలితా రహస్యనామం. దేవీ మహత్యం దుర్గా సప్తశతిలో 13 అధ్యాయాలు, 13 అధ్యాయాల్లో బీజాక్షరాలు ఎన్ని శ్లోకాలు అన్ని బీజాక్షరాలు ఉన్నాయి. అది కాకుండా సమిష్టిగా అధ్యాయానికి ఒక బీజాక్షరం ఉంది. ఈ బీజాక్షర శక్తులన్నీ కూడా మహారూప అనే నామంతో మొదలుపెట్టి మహాయోగీశ్వరేశ్వరి వరకు ఉన్నాయి. ఈ మహాశబ్దమంతా కూడా అమ్మవారిని వివరిస్తూ ఉంటుంది. అందుకని దుర్గానామం నుంచి క్రమంగా మనకి సర్వనామంలోకి తీసుకువెళ్ళి, సర్వం నుంచి మహానామంలోకి, మహానామం నుంచి వరుసగా వనదుర్గా స్వరూపాన్ని చూపించి ఇప్పుడు మళ్ళీ దుర్గా సప్తశతి మంత్ర విశేషంలోకి తీసుకుని వెళ్తుంది. ఇప్పటిదాకా గమనించండి, అమ్మ ఆవిర్భావం, రూపలావణ్యం, భండాసుర వధ, కుండలిని యోగం, దుర్గా విద్య, శాంభవి విద్య, భవానీ విద్య, వనదుర్గా మాలా విద్య, ఇప్పుడు దుర్గా సప్తశతి విద్య. ఇదంతా కూడా అమ్మ స్వరూపాన్ని వర్ణిస్తున్నటువంటి అత్యద్భుతమైనటువంటి అనిర్వచనీయమైనటువంటి లలితా సహస్రనామం యొక్క స్వరూపం. అమ్మ రూపాన్ని మహారూపం అన్నాం. నిజానికి అసలు అమ్మకు రూపం ఉన్నదా అండి? సర్వవ్యాపి ఆవిడే కదా అంతా.
ఆవిడ అనుగ్రహం కోసం మనం దివ్యనామ దివ్య స్వరూపాలను స్వీకరించాం. ఆ స్వీకరించింది మనకు అమ్మ. అమ్మకున్న రూపాలన్నీ కూడా ప్రకృతితో కలిసినటువంటి రూపాలు. ప్రకృతికి అతీతమైనది అని చెప్పడం కోసం మహా అనే శబ్దాన్ని ఉపయోగించారు. దేవత యొక్క రూపం తేజోమయమైనటువంటి రూపం. అమ్మ తన ఇచ్ఛతో భక్తులను అనుగ్రహించడానికి స్వీకరించినటువంటి కరుణామయమైనటువంటి విగ్రహం. ఆ స్వరూపానికి తన యొక్క బ్రహ్మతత్వానికి ఏమీ భేదం లేదు. మహాశబ్దం ఎక్కడ వచ్చినా గొప్ప, పెద్ద, అన్నిటికంటే మించి అనే అర్థంలోనూ పరబ్రహ్మ అనే అర్థంలోనూ వాడుతూ ఉంటారు. మహా అన్న బ్రహ్మమన్నా ఇది చాలా గొప్పది, చాలా పెద్దది. అమ్మ ధరించిన రూపం పరబ్రహ్మతత్వం, అది గొప్ప రూపం. గొప్పది అంటే ఇతర రూపంలో ఉన్నటువంటి దోషాలు లేవు కనుక గొప్పది. పరిమితిలో పెద్దది, మనం చూడలేనటువంటి పెద్దది. మహాశబ్దం ఎప్పుడు వాడాలి అనే దానికి శాస్త్రంలో ఒక ప్రమాణం ఉంది. పురుషుడు, ప్రధానము, వ్యక్తము, కాలము, ఈ నాలుగింటికి అతీతంగా ఏది ఉన్నదో దానికి మహాశక్తి అనాలి, మహా అనే పదం వాడాలి. పురుషుడు అన్నప్పుడు ఇక్కడ జీవుడనే ఒక అర్థం ఉంది. అదేవిధంగా సృష్టి చేయాలని సంకల్పించుకున్నటువంటి పరమ పురుషుడు, దాని తర్వాత వచ్చేది ప్రధానం. ప్రధానం అంటే అవ్యక్తమైనటువంటి ప్రకృతి. దాని నుంచి వచ్చేది వ్యక్తమైన ప్రకృతి, తరువాత కాలం, అవన్నీ కూడా దీనికే లోబడి ఉంటాయి. విర్వాడిగ్రహ అన్నప్పుడు ఎంతను ఊహించగలం? మన లెక్కకు అందదు. దేవతలందరి ప్రార్థన విని మహిషాసుర సంహారం కోసం ammavaaru ఒకసారి ఉద్భవించింది. కాంతిపుంజంగా ఉద్భవించినప్పుడు అమ్మ అత్యద్భుతాన్ని దేవి మహత్యం వర్ణించింది. అమ్మ నుంచి వచ్చే తేజస్సుతో మూడు లోకాలు వెలిగిపోయినాయి. ఆవిడ కిరీటం ఆకాశాన్ని రాసుకుంటోందిట. ఇక క్షోభితాశేష పాతాళం, ఆ పాదాల యొక్క బరువుకి పాతాళ లోకాలు క్షోభపడుతున్నాయట. దిశభుజో సహస్రేణ, వేల కొలది చేతులతో దిక్కులు మొత్తం కూడా అమ్మ వ్యాపించింది. సమంతాత్ వ్యావ సంస్థితాం అన్నప్పుడు అమ్మ మహారూపాన్ని వర్ణించింది. ఈ మహారూపాన్ని వర్ణించుకునేటప్పుడు, ఈ మహారూపాన్ని మనం ధ్యానం చేసేటప్పుడు మనకి జరిగే ఫలితం ఏంట్రా అంటే అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. మనకి మనసుకు తోచనటువంటి అయోమయం స్థితిలో ఉన్నప్పుడు అమ్మ మన సమస్యల్ని పరిష్కరించేస్తుంది. ఒక్కొక్కసారి సమస్య ఎక్కడైంది మొదలైంది కూడా మనకు అర్థం కాకుండా ఆటంకాలు వస్తూ ఉంటాయి. ఆ కారణంగా కుటుంబంలో గొడవలు జరుగుతూ ఉంటాయి. అటువంటి స్థితిలో ఓం ఐం హ్రీం శ్రీం మహారూపాయై నమః అనే నామాన్ని సంపుటికపరిచి లలితా సహస్రనామ పారాయణ 41 రోజులు చేస్తే మంచి పరిష్కారం లభిస్తుంది. అలాంటి అమ్మని ఓం ఐం హ్రీం శ్రీం మహారూపాయై నమః అని నమస్కరించుకుంటూ ఓం శ్రీమాత్రే నమః, శ్రీ మహారాజ్ఞే నమః, శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.